హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మెంతి ముక్కలు అయితే వేసానండి, అది మీకు చూపిస్తున్నాను. పెద్ద కాయలు దొరికాయి నాకు బజార్లోని, చిన్న కాయలు అయితే దొరకలేదు నాకు. అవే తీసుకొచ్చి కొంచెం పుల్లగా ఉన్నా సరే కొంచెం మిరపకాయలు అవి ఎక్కువ వేసి వేద్దామని తీసుకొచ్చాను. చిన్న కాయలు ఉన్నంతసేపు నాకు దొరకలేదు, పెద్ద కాయలే వెతికి తీసుకున్నాను. ముందుగా ఫస్ట్ మూకుడు ఆన్ చేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ముందు ఆవాలు మెంతులు వేయించుకోవాలండి. నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగాక అప్పుడు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. కొంచెం పుల్లగా ఉన్న కా కాయలు పుల్లగా ఉంటే కొంచెం మిర్చి ఎక్కువ పడతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మామిడికాయల్ని, మరి పెద్ద ముక్కలు బాగోవు. ఇది వారం రోజుల దాకా ఉంటాయి. ఆవు ముక్కలు వేసుకుంటే కనుక అవి ఎక్కువ రోజులు నిలవ ఉండవని నేను మెంతి ముక్కలు వేసాను. ఇష్టమైన వాళ్ళు కొంచెం బెల్లం వేసుకోవచ్చు, నేనైతే బెల్లం వేయలేదు, కారంగానే చేశాను. మీరు చూసి కారం వేసుకోండి. తర్వాత ఏమో మూకుడు, చిన్న మూకుడు ఉంటే ఏమైనా ఇంగు నూనె అది కాచి పోసుకోండి, బాగుంటుంది ఇంగు నూనె వేస్తేను. ఇంగు నూనె అయితే కాగుతుంది. ముక్కలు అయితే తరిగేసి పెట్టుకున్నాను. ఒక పళ్ళెంలోకి వేసుకొని దాంట్లోని ఇంగు నూనె ముందు తడుపుకోవాలి ముక్కల్ని. తర్వాత ఏమో కారం చూసి మనం వేసుకోవాలి, ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, అందుకని నేను తీసుకొచ్చాను. రెండు రోజులు పోయాక ఆవకాయ పెట్టుకోవచ్చు, అందట దేంట్లోకైనా బాగుంటుంది కదా అని నేను తీసుకొచ్చి వేసాను. దోశలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు చూసి వేసుకోండి. ఈ ముందు ముక్కల్లోని నూనె, ఇంగు నూనె పోసి కలుపుకున్నాక తర్వాత ఇందాట మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది పౌడర్ వేసి ముక్కల్లో కలుపుకోవాలన్నమాట. అది మా చూసి వేసుకోండి. సాల్ట్ కూడా నాకు రుచికి తగ్గట్టు నేను సాల్ట్ వేసుకున్నాను, చాలా పోతే కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి సాల్ట్ అదిను. ఈ మెంతి ముక్కలు అయితే అన్నంలోకి అది బాగుంటుంది. ఈ వారం రోజుల పైనే ఉంటుంది, తడి తగలకుండా చూసుకోవాలి. శుభ్రంగా ఉప్పు పిండి అన్నీ కలిసేలాగా చేతితో శుభ్రం కలుపుకొని బాక్స్లో మూత పెట్టి ఉంచుకోవాలి. ఇది ముందు రోజు కన్నా మొన్నాడు వేసుకుంటే బాగా ఊరుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మెంతి ముక్కలు. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీరు చూడగలరు. ఇలా ఒక బాక్స్లో కొంచెం నూనె వేసుకొని ఆ ముక్కల్ని అందులో వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఇలా గట్టిగా మూత పెట్టుకుంటే తడి తగలకుండా ముక్కలు బాగా ఊరుతాయి.
నేను చిన్న షార్ట్ వీడియోస్ పెడుతున్నాను చూడండి. ఫుల్ వీడియోలు అయితే నేను ఇప్పుడు పెట్టలేదు, మళ్ళీ ఇప్పుడే పెట్టాను నేను. ఎవరికైనా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. అయిపోయిందండి. బాక్స్లో ఇలా పెట్టుకొని గట్టిగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే వారం రోజులు పది రోజులు ఉంటుంది. Thank you. నా ఛానల్ చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.